తడిపిండి తయారు చేసుకోవడం, పాకం కట్టడం ఇలాంటి ఏం లేకుండా బియ్యం పిండితోనే అరిసెలను ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను.
పొడి
కొలతలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ముందుగా బెల్లాన్ని నీళ్లు పోసుకొని పది నిమిషాలు నానబెట్టుకుంటే మనకి లిక్విడ్లా తయారవుతుందని అది ఒక కడాయిలో ఫిల్టర్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని అందులో కొద్దిగా ఇలాచీ పౌడరు, తెల్ల నువ్వులు, నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. అంతలోపు ఒక గిన్నెలో బియ్యం పిండి, గోధుమ పిండి వేసుకొని కలిపేసుకొని ఎసరు రాగానే అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, కాస్త ఇలా ఎసరు వస్తే సరిపోతుంది. ఇలా ఉండలేకుండా బాగా కలిపేసుకొని పొయ్యి మీద కలిసి దింపేసుకొని మూత పెట్టేసుకొని పది నిమిషాలు వదిలేస్తే ఇలా గట్టిగా అవుతుందండి. అందులో కాస్త నెయ్యి వేసేసుకొని బాగా సాఫ్ట్గా పిండి ముద్ద కలుపుకోవాలి.
ఒక
గిన్నెలో తెల్ల నువ్వులు నీళ్లు వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దను బాగా చేసుకొని నువ్వులలో అద్దుకోవాలి.
పాలిథిన్
కవర్ పైన ఆయిల్ రాసి ఇలా అరిసె మనం ఫింగర్స్తో ప్రెస్ చేసుకోవాలి.
వేడి.
వేడి ఆయిల్లో వేసుకొని ఇలా పొంగేంత వరకు బాగా కాల్చుకొని రెండు ఓల్సిన గంటలతో ప్రెస్ చేస్తే మన అరిసెలు రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి.